పశ్చిమ గోదావరి జిల్లా భీమవరంలో mavullamma అమ్మవారి దర్శనం తిరిగి ప్రారంభించారు ఎమ్మెల్యే పులవర్తి రామాంజనేయులు. జనవరి 13 నుంచి నెల రోజుల పాటు ఆలయ 61వ వార్షికోత్సవాలు జరపనున్నారు. ఈ సందర్భంగా కళ్యాణ్యాసనం, పూజలు నిర్వహించారు ఆలయ ప్రధాన అర్చకులు మల్లికార్జున శర్మ. ఇక ఆలయం సుందరీకరణ నేపథ్యంలో గత కొద్ది రోజులుగా దర్శనాలు నిలిపివేశారు అధికారులు.
గ్రామదేవత మన అమ్మలగన్న అమ్మ శ్రీ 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 మావుళ్ళ అమ్మవారి పునర్దర్శనం చేయడం జరిగింది. అమ్మవారిని అలంకరించి మరలా ఈ రోజు నుంచి అమ్మవారిని దర్శనానికి సిద్ధం చేయడం జరిగింది. అమ్మవారి ఆశీస్సులు అందరి మీద ఉండాలని అమ్మవారు పునర్దర్శనం ప్రారంభించిన రోజు ఈ రోజు ఉదయం 10:20 అమ్మవారు పునర్దర్శనం చేయడం జరిగింది. 13వ తారీఖు నుంచి 30 రోజుల పాటు అమ్మవారికి mavullamma ఉత్సవాలు ఎంతో వైభవంగా జరుగుతాయి. ఆల్రెడీ 50 కేజీలతోటి బంగారు చీర కార్యక్రమం చేయడం జరిగింది. ఇంకో 24 కేజీలు ఇప్పుడు రెడీగా ఉంది.
ప్రతి సంవత్సరం కూడా అమ్మవారికి జనవరి నెలలో బ్రహ్మోత్సవాలు చేస్తూ ఉంటాం. దానిలో భాగంగా డిసెంబర్ నెలలో 10వ తారీఖు దాటాక ఒక 15 రోజులు అమ్మవారి ఆలయం మూసివేయడం జరుగుతుంది. ఈ దానిలో భాగంగా ఈ నెల 11వ తారీఖు అమ్మవారి ఆలయం మూసివేయబడింది. ఈ రోజున ప్రాతకాలార్చన, అమ్మవారికి విఘ్నేశ్వర పూజ, పుణ్యవచనం, బ్రహ్మ మండపం, నవగ్రహ మండపం, యోని మండపం, వాస్తు మండపం చేసి అమ్మవారిని 12 భాగాలు హోమం చేసి అమ్మవారు తిరిగి అమ్మవారి భాండాగారంలోంచి అమ్మవారి యొక్క